శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షి పరబ్రహ్మ శ్రీ గురవే నమః. శ్రీమాతృగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రభో శివనామేస్య కిషోర్ నామేస్య శ్రీకాంత్ నామేస్య రాజు నామేస్య రాజేష్ నామేస్య చింటూ నామేస్య శ్రీకాంత్ నామేస్య శ్రీకాంత్ నామేస్య శివ నామేస్య మమ అనుకోండి స్వామి. ఓం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయాభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన వాహనరంగిన అత్యంత అనుగుణాబలిద్రస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు తూమ్ సతీష్ రెడ్డి గారి ప్రథమ సద- ప్రథమ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ కీర్తిశులు సతీష్ రెడ్డి గారి ఆత్మశాంతి కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఎలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చ కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.